నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ ఏ రకమైనటువంటి శుభ ఫలితాలు పొందబోతున్నారు, ఏ ఏ అనుకూలతలు ఉన్నాయి, ఏ ఏ ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పుకోబోతున్నాం. సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాల గురించి చెప్పడం జరుగుతోంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు అవటం వల్ల ఖచ్చితంగా చంద్రబలం అనేది ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలతలు ఎక్కువగా ఉంది. ఎందువల్ల అంటే చంద్రుడికి అందరూ మిత్రులే కాబట్టి గ్రహానుకూలత ఎక్కువగా ఉంటుంది. ఇందులో భాగంగానే చేయు వృత్తి వ్యాపారాల్లో లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంది. గతంలో కంటే కూడా కొంచెం మెరుగుపడి కొంచెం అభివృద్ధిలోకి వస్తారు వ్యాపారస్తులందరూ కూడా. రుణ బాధ నుంచి బయటపడే అవకాశం కొద్దిగా ఉంటుంది. ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి అనుకున్న అంటే ఉద్యోగం రాకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. గట్టి ప్రయత్నం చేసినట్లయితే మంచి ఉద్యోగం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చదువుకునే పిల్లలకి కొంచెం జ్ఞాపకశక్తి తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా చక్కగా చదివినట్లయితే ఆ యొక్క మేధా దక్షిణామూర్తి అనుగ్రహంతో మేధస్సు పెరిగి పరీక్షలో ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో ర్యాంకులతో పాస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి సంబంధాలు మంచి సంబంధాలు వస్తాయి. ఖచ్చితంగా ఈ నెలలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో ఒక 50% మాత్రం అవకాశాలు ఉన్నాయి మంచి వార్తలు వినేవారికి. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారికి స్టాక్స్ కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా గతంలో కంటే కూడా కొంచెం పుంజుకుంటుంది, కొంచెం బాగానే ఉంటుంది ఈ నెలలో. అలాగే సినీ పరిశ్రమ వారికి కూడా ఖచ్చితమైన అనుకూలత ఉంది. ఈ నెలలో సినిమాలు రిలీజ్ చేసినట్లయితే సినిమాలో ఉన్నత శ్రేణి లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే వీళ్ళు సోమవారం నాడు ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నట్లయితే నరదృష్టి నరఘోష నుంచి బయటపడి శివానుగ్రహంతో ఇంకా అధిక లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. చూశారు కదండి, కర్కాటక రాశి వారు ఏం చేయాలన్న విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పిన రెమెడీ పాటించి చక్కగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మదు శ్రీ గురుచరణారవిందాభ్యా నమః.
సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది, ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం. నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం. ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుధుడికి రవి మిత్రుడే అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రు రాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు, భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే బుధుడు చూసుకున్నట్లయితే బుధుడు కన్యారాశి సంచారం. కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము, చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వటము, ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాశుల వారికి ఉన్నాయి. గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది. కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు, కొన్ని రాశులకు మాత్రమే ఉంది. కాబట్టి గురుబలం ఉన్న రాశులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము, గురు బలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల, పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి. మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది, కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో, చతుర్థంలో, అష్టమంలో, ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి. కాబట్టి అన్ని రాసులకి శుక్రుడు అనుకూలం కాదు. శత్రువులతో కలవటం, శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు. ఈ వక్రంలో ఉన్న పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంటారు. అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు, అర్ధాష్టమ శని, ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ, మకర, మీన, మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు. మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు. దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవడం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇట్లాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల. కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది. మరి మొత్తం మీద చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో 9 రాసుల వారికి అనుకూలంగా ఉంటే 8 రాసుల్లో 5 రాసుల వారికి చాలా బాగుంది, 3 రాసుల వారికి సామాన్యంగా ఉంది, 4 రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.